నెల్లూరు కలెక్టర్ కార్యాలయం తిక్కన ప్రాంగణంలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ రంగాన్ని నెల్లూరు జిల్లాలో మరింత అభివృద్ధి చెందేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. అనంతరం వ్యవసాయ శాఖ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది.
అందరికీ నమస్కారం. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ I wish you a very happy new year. జిల్లాకు వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ 3.5 మంత్స్ అయింది. ఈ 3.5 మంత్స్లో రకరకాలుగా ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత జిల్లాలో ఉన్న సమస్యల్ని కొంత పరిష్కారం చేయడం జరిగింది. ఈరోజు 31st December. So ఈ లాస్ట్ 3.5 మంత్స్లో ఏమేమి చేయగలిగాము, తర్వాత రాబోయే రోజుల్లో ఇంకా ఏమేమి చేయడానికి ఆలోచన ఉంది, దీని మేరకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ముందుగా మీ అందరికీ తెలుసు, ఈ జిల్లాలో ఫార్మర్స్ సంబంధించిన, వ్యవసాయం సంబంధించిన కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకోవడం జరిగింది. ఛాంపియన్ ఫార్మర్స్ పేరు మీద ఒక ప్రోగ్రామ్ ఇంట్రొడ్యూస్ చేశాము. దీనికి కంటిన్యూషన్గా ఇంకోటి ప్రోగ్రామ్ ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు గవర్నమెంట్ తరఫున మన అగ్రికల్చర్ సైంటిస్ట్ చాలామంది అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళు కృషి విజ్ఞాన్ కేంద్ర కానీ, ఆత్మలో కానీ, అట్లాంటి ఆర్గనైజేషన్స్లో ఈ సైంటిస్ట్, ఈ నిపుణులు మా దగ్గర ఉన్నారు. కానీ వాళ్ళ సర్వీసెస్ ఫార్మర్స్ దగ్గర వరకు చేరడం లేదు, కొంత గ్యాప్స్ ఉన్నాయి. సో ఒక వినూత్నమైన ఆలోచనతో ఇప్పుడు జిల్లాలో ఒక కాల్ సెంటర్ పెడుతున్నాము. రాబోయే రోజుల్లో వ్యవసాయం సంబంధించిన, లేకపోతే హార్టికల్చర్ సంబంధించిన, లేకపోతే ఏమైనా సమస్య వచ్చినప్పుడు డైరెక్ట్గా రైతు ఈ నంబర్కి కాల్ చేస్తే వాళ్ళకి ఉన్న సమస్యకి నేరుగా వాళ్ళ సైంటిస్ట్ ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలుగుతారు. దీంతో ఒక వాట్సాప్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో సపోజ్ రాబోయే రోజుల్లో మామిడిలో ఏమైనా ఇన్ఫెక్షన్ వస్తే, ఏమైనా పెస్ట్ వస్తే, వాళ్ళు ఫోటో తీసేసి ఈ వాట్సాప్ నంబర్కి పంపిస్తే ఆ సైంటిస్ట్ దీన్ని చూసుకొని ఏ మందు వాడాలి, ఏం చేయాలి నేరుగా ఫార్మర్కి చెప్పగలుగుతారు. సో ఇప్పుడు మన దగ్గర గవర్నమెంట్ ద్వారా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా ఎనిమిది సైంటిస్ట్ అలాట్ చేయడం జరిగింది ఈ జిల్లాకి. మేము ఎలా చేసామంటే, ఫస్ట్ క్రాప్ వారీగా అగ్రికల్చర్, హార్టికల్చర్, ఎక్వాకల్చర్ ఆ ప్రకారం దీన్ని డివైడ్ చేసాం. నెక్స్ట్ టైప్ ఆఫ్ సమస్య అంటే కొంతమందికి అంటే ఇన్సెక్టిసైడ్స్ సమస్య ఉంటే అది, లేకపోతే ఈల్డ్ సరిగా రావడం లేదు అట్లాంటి సమస్య. సో ఇలా ప్రాబ్లం వారీగా కూడా ఈ 8 మందిని డివైడ్ చేయడం జరిగింది. సో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంటే ప్రైమరీ సెక్టర్. సో ఎప్పుడు మన అగ్రికల్చర్ కాకుండా ప్రైమరీ సెక్టర్ లాగా అడ్రస్ చేస్తున్నాము. District agriculture officer, horticulture officer, animal husbandry and district fisheries officer, ఈ నలుగురు కలిపి ఈ ప్రోగ్రామ్ని ముందు తీసుకువెళ్ళడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఇంకా వివరాల గురించి నేను డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్.
ఈరోజు మనకి మన కలెక్టర్ గారు వినూత్నంగా ప్రవేశపెట్టిన మన ఛాంపియన్ ఫార్మర్స్ అనే ప్రోగ్రాము మన సీఎం గారి అభినందనలతో పాటు మన స్టేట్ మొత్తము ఈరోజు ఇంప్లిమెంట్ చేయడానికి గైడ్లైన్స్ ఇచ్చారు సార్. మన అన్ని స్టేట్స్లో, అన్ని జిల్లాల్లో, స్టేట్లోని అన్ని జిల్లాల్లో కూడా ఈ ఛాంపియన్ ఫార్మర్స్ని మనము ఈ సంవత్సరం మొదలు పెట్టడం స్టార్ట్ అయింది. మన జిల్లాని పయనీర్ డిస్ట్రిక్ట్గా అంటే మొట్టమొదట మనం స్టార్ట్ చేశాం కాబట్టి మన గైడ్ లైన్స్ అనుసరించి మిగతా జిల్లాల్లో కూడా గైడ్ లైన్స్ ఫార్ములేట్ చేయడం జరిగింది కమిషనరేట్లో. అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా మనము వాళ్ళకి గైడ్ చేస్తూ ఉన్నాం సార్. ఈ ప్రోగ్రాం గురించి ఛాంపియన్ ఫార్మర్స్ అనేది అంత బాగా రైతులకి చేరటం జరిగింది. దీంతో మనము సార్ ఆశించిన విధంగా ఒక 2-3 సంవత్సరాల్లో మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంటే ఫీల్డ్ లెవెల్లో చాలా వరకు చాలా టెక్నాలజీని మనం ఇవ్వగలమని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ ప్రైమరీ సెక్టార్లోని ప్రతి డిపార్ట్మెంటు అగ్రికల్చరు, హార్టికల్చరు, అదేవిధంగా ఫిషరీస్ అండ్ యానిమల్ హస్బెండరీ కూడా వాళ్ళు కూడా ఈ ఛాంపియన్ ఫార్మర్స్లో అందరము కలుసుకొని ప్రతి గ్రామంలో ఒక మంచి రైతుని ఎన్నుకొని ఆ ప్రైమరీ సెక్టార్కి సంబంధించిన సేవలన్నీ అందించడంతో పాటు సారు అనుకున్న విధంగా ఫార్మర్స్ కాల్ సెంటర్ అనేది కూడా రేపు 1వ తారీఖు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ కాల్ సెంటర్లో మనకి మన అగ్రికల్చరల్ రీసెర్చ్ స్టేషను, అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రము, అగ్రికల్చరల్ రీసెర్చ్ స్టేషన్ పొదలకూరు అండ్ కందుకూరు కేవీకేలో కూడా కొంతమంది శాస్త్రవేత్తలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం కలుపుతా మనము పంట వారీగా అంటే వరికి సంబంధించిన శాస్త్రవేత్తలు కొంతమంది ఉన్నారు. అదేవిధంగా మనకి మినుము, వేరుశనగ సంబంధించిన శాస్త్రవేత్తలు ఉన్నారు. ఆ తర్వాత మనకి మిల్లెట్స్కి సంబంధించిన శాస్త్రవేత్తలు అందరినీ దగ్గర రైతులకు అన్ని విధాలుగా సలహాలు ఇవ్వటానికి అన్ని పాయింట్స్లో అంటే పోషకాహార లోపాలు కానీ, తర్వాత పెస్టిసైడ్స్ కానీ, తర్వాత డిసీజెస్ గురించి కానీ, తర్వాత వాళ్ళకి సంబంధించిన రకాలు, కొత్త రకాలు వేసుకున్నట్టయితే ఏ రకం అనేది మనకి ఇప్పుడు రైతులు అందుబాటులో ఉంది. అదేవిధంగా రీసెర్చ్ స్టేషన్ నుంచి కూడా కొంత కొత్త వెరైటీస్ కూడా మనం ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ విత్తనాల గురించి కూడా మనం ఇప్పుడు ఈ కిసాన్ కాల్ సెంటర్లో రైతులకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ కిసాన్ కాల్ సెంటర్ అనే మన అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి మనము దీన్ని భారీ ఎత్తున మన ప్రజలు రైతుల్లోకి తీసుకోవడానికి మన ప్రైమరీ సెక్టార్లో ఉన్న అన్ని శాఖలు మేము తోడ్పడతామని తెలియజేస్తున్నాము.
Horticulture most important, మీరు యాక్టివ్గా ఉండాలి అందరికంటే.